ఆశ్వేజ మాసంలో మరో అద్భుతమైన అవకాశము మనకు భగవంతుడు కల్పించాడండి. మనకు ఉన్న దరిద్రం తొలగిపోవాలన్నా, మనకు ఆర్థికాభివృద్ధి కలగాలన్నా, ఏదైనా లక్ష్మీ కటాక్షం కలగాలన్నా మనము ఇది తప్పకుండా చేయవలసి ఉంటుంది. అయితే దీన్ని సంపదలు కలుగుతాయి, సౌభాగ్యాన్ని ప్రసాదించే తల్లి మనకు లక్ష్మీదేవి. అటువంటి లక్ష్మీదేవికి ప్రియమైన వ్రతం ఇది kojagari వ్రతము. ఈ kojagari వ్రతము కథను ఏ వ్రతమైనా కానీ మనము అమ్మవారిని పూజించి చక్కగా వ్రత కథను విని తలపైన అక్షంతలు వేసుకొని నమస్కరించుకోవడంతో పూర్తవుతుందండి. అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఇవాళ రేపు, మరి కొంతమంది రేపే పౌర్ణమి చేస్తూ ఉన్నారు, కొంతమంది ఎల్లుండి అంటూ ఉన్నారు. ఎవరు ఏ రోజు అన్నప్పటికీ ఇది చాలా విశేషమైన పౌర్ణమి కాబట్టి తప్పకుండా ఈ కథను వినండి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజించుకొని ఈ కథను విని అక్షంతలు వేసుకున్నట్టయితే చక్కగా మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, దరిద్రమంతా తొలగిపోతుంది, మనకు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, చక్కగా సంపదలు కలుగుతాయి అని లక్ష్మీనారాయణల అనుగ్రహంతో మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అందరూ చక్కగా వినండి. విని ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. అయితే దీన్ని kojagari వ్రతము అంటారండి. ఆశ్వేజ మాసంలో వచ్చే పౌర్ణమికి విశేషమైన ప్రాధాన్యత ఉన్నది. ఇది చాలా ఎక్కువ కళాకాంతులు కలిగిన పౌర్ణమి అని చెప్తూ ఉంటారు. అయితే సాక్షాత్తు లక్ష్మీనారాయణులే ఈ భూమి మీద సంచరించే రోజు ఈ ఆశ్వయుజ పౌర్ణమి అన్నమాట. అందుకని దీనికి ఇంత ప్రాముఖ్యత. అందువల్ల మనకు ఆ సమయంలో పౌర్ణమి గడియలలో మనం కనుక లక్ష్మీదేవిని పూజించినట్టయితే, లక్ష్మీనారాయణులను పూజించినట్టయితే మనకు వారి యొక్క అనుగ్రహంతో మనకున్న సమస్త దరిద్రాలు తొలగిపోతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. దాని ప్రకారమే మనము దానికి సంబంధించిన వ్రత కథను కూడా విందాం.
పూర్వము మగధ దేశం అనేది దేశం ఉండేదండి. ఆ దేశంలో విలితుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అయితే అతను సమస్త శాస్త్రాలు నేర్చుకున్నాడు, పండితుడు, మంచి భక్తుడు. అయితే కటిక పేదవాడు. బ్రాహ్మడు అన్ని విద్యలు నేర్చుకున్నాడు, శాస్త్రాలు, కానీ కటిక పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాడు అన్నమాట. అయితే ఆయన భార్య మాత్రము చాలా గయ్యాలన్నమాట. ఎప్పుడు దేనికో ఒకదానికి ఈయనని విసిగిస్తూ ఉంటుంది, డబ్బు లేదు అని, దరిద్రం ఉంది అని. ఈ విధంగా ఆయన చెప్పిన మాట వినకుండా, శాస్త్రాలు పాటించకుండా అన్నది కాదు అని ఈ విధంగా చెప్తూ ఉంటుందన్నమాట. అయితే ఈయనకి ఏం చేయాలో తోచదు. తనకు బంగారం కావాలి, అది కావాలి, మంచి పట్టు వస్త్రాలు కావాలి అని ఎప్పుడు ఈయనను ఏదో ఒక రకంగా హింసిస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుందన్నమాట. అటువంటి భార్య ఉంది. అయితే ఒకసారి ఈ వలితుడు స్నేహితుడు వస్తాడు గణేశుడు వాళ్ళ ఇంటికి. అయితే ఈయన బాధను చూసి ఆయన ఏం చెప్తాడు అంటే, నువ్వు ఏ పని చేయించుకోవాలంటే దానికి వ్యతిరేకంగా చెప్పు, అప్పుడు ఆమె వింటుంది, నువ్వు చెప్పింది చేయదు కదా, కాబట్టి నువ్వు దానికి వ్యతిరేకంగా చెప్పు, అయితే ఆమె నువ్వు చేయాలనుకున్న పని చేస్తుంది అని ఒక ఉపాయము ఆలోచించి చెప్తాడనమాట. స్నేహితుడి బాధను చూసి తట్టుకోలేక అప్పుడు ఆమె నీకు అనుకూలంగా ఉంటుంది అని. అట్లా సలహా ప్రకారము కొంతకాలానికి వలితుడి తండ్రి ఆబ్దికం వస్తుంది. అప్పుడు స్నేహితుడు చెప్పినట్టే ఈయన ఏమంటాడు అంటే, రేపు మా తండ్రి గారి ఆబ్దికము అయినా నేను ఆబ్దికము పెట్టదలుచుకోలేదు అంటాడు. అనగానే వెంటనే ఆయన భార్య అట్లెట్లా పెట్టావు, తప్పకుండా పెట్టవలసిందే అంటది. బ్రాహ్మలను పిలవదలుచుకోలేదు అంటాడు. అనగానే బ్రాహ్మలను పిలిపిస్తుంది. ఏం వంటలు చేయదలుచుకోలేదు అంటాడు. అనగానే పంచభక్ష పరమాన్నాలతోని అన్నీ చేసి పిండాలకు అన్నిటికీ మంచిగా భక్తితోని ఆమె అన్ని వంటలు అన్నీ తయారు చేస్తుంది అన్నమాట.
ఇట్లా చేసి ఏం చేస్తుంది, ఇక అయిపోయింది, ఇక తద్దినం పెట్టుడు అయిపోయింది, పిండాలు కాలువలో వేసి రావాలి అంటాడు ఈయన. అంటే పారే నీటిలో వేయాలి వాటిని కాబట్టి అనంగానే కథం ఆమె వెంటనే ఏం చేస్తుంది, ఈయనకి అట్లా అంటావా కాలువలో వేయాలని అని మురుగు కాలువలో వేసేస్తుంది ఇంటి దగ్గర. అయ్యో ఇంత చేసి వేస్ట్ అయిపోయింది, వ్యర్థం అయిపోయింది నా బతుకు, ఇక ఈమెకు బుద్ధి రాదు అని ఆయనకు బాగా మనసు విరిగిపోయి అని ఏం చేస్తాడు, ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు ఈమె బాధను తట్టుకోలేక. అట్లా వెళ్ళిపోయి పోతూ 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 ఉంటాడనమాట. ఆ రోజు ఆశ్వేజ పౌర్ణమి వచ్చింది. ఈయనకి సాయంకాలం అయింది, ఇక ఓపిక లేదు. నడిచి నడిచి అక్కడ ఒక కొలను ఉంటే ఆ కొలను దగ్గర నీళ్లు తాగి పక్కకు వండుకున్నాడు, నిద్రపోయిండు, చుట్టుపక్కల ఎవరు లేరు అని చూసుకొని. అయితే ఏమవుతుంది, ఆ రోజు రాత్రి పౌర్ణమి కదా, అక్కడికి నాగకన్యలు వస్తారు. ఆ సరస్సులో స్నానం ఆడి ఆనందంగా చేసి పాచికలు ఆడదాం అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు ముగ్గురే ఉంటారు అన్నమాట. అయితే వాళ్ళకి ఇంకొకళ్ళు కావాలి, ఎట్లా ఎవరిని చూద్దాము అని చూసేసరికి ఈయన కనబడతాడు అక్కడ వండుకొని. అప్పుడు ఈయనని లేపుతారు. లేపి పోయి పాచికలు ఆడు అంటే, అమ్మో నేను పాచికలు ఆడను అంటే, లేదు పాచికలు ఆడడం ఈరోజు నియమము, ఈరోజు పౌర్ణమి కాబట్టి పాచికలు ఆడాలి రమ్మని పిలుస్తారు. అయితే అప్పుడు సరే నాగకన్యలు ఆయనను ఒప్పించి పాచికలు ఆడతారు. అప్పుడే లక్ష్మీ సమేతంగా విష్ణు భూలోకంలో సంచరిస్తూ ఉంటాడనమాట. ఎవరు మేల్కొనకున్నారో వాళ్ళని చూస్తూ ఉంటాడు. పౌర్ణమి ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎవరు లక్ష్మీనారాయణలను స్తుతిస్తున్నారు అని తెలుసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అట్లా ఈయన ఏం చేస్తాడు, ముగ్గురు నాగకన్యలు వలితుడు పాచికలాడుతూ ఉన్నారు. అయితే ఏం చేస్తారు, ముందు పాపం ఈయనకున్నాయన్నీ ఆ పంచె అన్నీ కూడా పోతాయి, అవి కూడా పందెంలో పెట్టేస్తాడు. అప్పుడు లక్ష్మీనారాయణలు ఈయనను చూసి అనుగ్రహించి ఈయనకి కటాక్షిస్తారు. దాంతో ఈయనకి అన్ని సంపదలు వచ్చేస్తాయి అన్నమాట. సంపదలన్నీ తీసుకొని ఆనందంగా ఈయన మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. అలా ఇంటికి వచ్చిన భర్తను చూసి ఆయన భార్య కూడా చాలా సంతోషించి వాళ్ళు చక్కగా సుఖంగా ఉంటారన్నమాట. వాళ్ళ దారిద్ర్యం తొలగిపోయి. ఇదండి kojagari వ్రత కథ. అయితే దీన్ని విని మనము అక్షంతలు నెత్తి మీద చల్లుకొని మనం కూడా కాసేపు అమ్మవారి స్తోత్రాలను చదువుతూ గడిపినట్టయితే లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మనకున్న దరిద్రం తొలగిపోతుంది అని మనకు పెద్దలు చెప్పారు. కాబట్టి అందరూ అలా చేయండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.